కేరళకు సంబంధించి లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగాయి. వాటికి సంబంధించి రిజల్ట్స్ వస్తున్న సమయంలో కాంగ్రెస్ ఎంపీ, తిరువనంతపురం తాలూకు ఎంపీ శశిథరూర్, ఆయన వైఖరి స్కెప్టిక్గా ఉందన్నమాట. అంటే కాంగ్రెస్లో ఉండి బీజేపీకి కన్ను కొడతా ఉంటాడు, బీజేపీ వాళ్ళతో కలిసి తిరుగుతూ కాంగ్రెస్ని కవ్విస్తూ ఉంటాడు. నిన్న రాహుల్ గాంధీ గారు ఎంపీలతో పాటు ఒక మీటింగ్ పెట్టారు, కాంగ్రెస్ పార్టీకి తాలూకు ఎంపీలతో. దానికి ఈయన వెళ్ళాల. ఇది ఇలా వరుసగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత పెట్టే మీటింగ్లకు వెళ్ళకపోవడం మూడోసారి. ప్రతిసారి ఏదో ఒక రీజన్ చెప్తూ ఉంటాడు. అంతకుముందు సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే పేరుతో ఓటర్లను జాబితాని సవరిస్తున్నటువంటి ఈసీ మీద ఎలాంటి ఆరోపణలు చేస్తున్నాం మనం, దాని మీద పార్లమెంట్లో ఎలా వెళ్ళాలి అనే దాని మీద పెట్టినప్పుడు కూడా ఈయనగారు వెళ్ళలేదు. అయితే రీజన్లు చెప్తూ ఉంటారు, ముందస్తు సమాచారంతోనే నేను రావటం లేదు, కావాలని నేనేం ఎగ్గొట్టడం లేదు అని. ఆయన కావాలని ఎగ్గొట్టడం లేదు మరొకటో అనేది అందరికీ తెలుసు. ఒకసారేమో నేను ఢిల్లీకి వస్తున్నాను కానీ టైంలో రాలేను, ఎందుకంటే నా తల్లిగారితో వస్తున్నాను, ఆమెకి తొంభై ఏళ్ళు, ఆమెను నేనే అసెస్ చేయాలి, ఇంటి దగ్గర వదిలిపెట్టి రావాలి, టైం అవుతుంది అని. సరే, ఇలాంటి రీజన్స్ అందరికీ ఉంటాయి కదా. వరుసగా ఇలా చేయటం ఏంటంటే ప్రధానమంత్రి మోడీ గారికి భజన చేస్తూ ఉంటారు ఆయన. అయితే ఈ షిఫ్ట్ ఇప్పుడు తిరువనంతపురంలో బీజేపీ గెలిచింది దాదాపుగా మొత్తం నూట ఒక్క సీట్లు, అంటే కార్పొరేషన్లో నూట ఒక్క మంది కార్పొరేషన్లు ఉంటే సీట్లు, అందులో యాభై గెలిచింది. జస్ట్ మెజారిటీ ఇంకొకటి వస్తే సరిపోయేది. మేబీ ఇక్కడ తిరువనంతపురం ఎంపీ గారు ఈయన శశిథరూర్ గారే, ఈయన గొప్ప ఇంగ్లీష్లో అద్భుతంగా పొగిడాడు ఈ విజయాన్ని. ఆ హెడ్డింగ్ చూడగానే ఏంటి మొత్తం ఇది ఒకటేనా ఏంటి, కాంగ్రెస్ అసలు గెలవలేదా అనుకున్నాం. Notable shift in political landscape అని ట్విట్టర్లో పొగుడుతున్నారనమాట ఈ తిరువనంతపురం తాలూకుది. What a day of amazing results in Kerala local self governance elections. The mandate is clear and the democratic spirit of the state shines through. A huge congratulation to the U D F Kerala. U D F అంటే కాంగ్రెస్ వాళ్ళదే, యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అని. ఎల్డిఎఫ్ ఏమో లెఫ్ట్ డెమో డెమోక్రటిక్ ఫ్రంట్ అని. ఈ అధికారం ఎప్పుడు కేరళలో ఈ రెండు కూటముల మధ్య ఉంటుంది. బీజేపీకి అసలు సోదిలో కూడా లేకుండా పోతుంటుంది. వాళ్ళు ఏదో ఒక పదేళ్ల నుంచి అదే పనిగా కేరళలో అపచారాలు జరిగిపోతున్నాయి, శబరిమల ఆలయంలో అది జరుగుతుంది, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, నానా రకాలుగా అవస్థలు పడుతూ మొత్తానికి ఇక్కడ కూడా బీజేపీ ఉంది అని ఒక స్థాయికి తీసుకొచ్చారు. దానినే ఈయన ప్రధానమంత్రి మోడీ గారు వెంటనే ఏం చెప్పారు, it's a watershed moment in Kerala politics అంటారు. ఒక కార్పొరేషన్ బీజేపీ గెలుచుకోవడం ఆయనకు వాటర్ షెడ్ మూమెంట్ అయిపోయింది. వెంటనేనేమో notable shift towards the democratic democratic politics landscape అంటాడు. నిజంగా నోటబుల్ షిఫ్ట్ ఎవరిది? ప్రజలు ఇచ్చారా లేకపోతే శశిథరూర్ గారు నోటబుల్ షిఫ్ట్ అయ్యారా? ఈ మాట ఎందుకు అంటున్నాం అంటే మన వీడియోల్లో గుర్తొచ్చినప్పుడల్లా చెప్తుంటాం శశిథరూర్ గారు ఆయన రెండో భార్య అంటే గర్ల్ ఫ్రెండ్గా ఉన్నటువంటి సునంద పుష్కర్, అప్పటికే ఆమెకి పెళ్ళైంది అనుకోండి. సునంద పుష్కర్ ఒక అనుమానాస్పద స్థితిలో మరణించింది. దాని మీద అప్పట్లో ఈయన చేశాడేమో, ఈయన ఒకవేళ కారకుడు అయ్యాడేమో అనే విధంగా అప్పుడు పరిణామాలు కూడా జరిగినాయి. దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఉంది, కేసు కూడా ఉంది. అలాంటి కేసు నడుపుతూ ఉన్న సమయంలోనే బహుశా రెండు వేల పద్నాలుగుకి ముందు దాకా ఆయన మోడీ గారిని ఏ రేంజ్లో విమర్శించేవాళ్ళు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు అనుకుంటా. అసలు మోడీ ఎలా మారాడంటే శివలింగం మీద తేలులాగా మారాడు. గట్టిగా కొడదామంటేనేమో శివలింగం మీద చెప్పుతో కొట్టినట్టు అవుద్ది, లేదు వదిలేద్దామంటేనో అది మన మనల్నే కుట్టేస్తుంది అని ఒక కామెంట్ చేసాడు. అలాంటి ఆయన ఇప్పుడు ఎక్కడ ఛాన్స్ దొరికినా మోడీ గారిని, ఆయన పాలసీని, ఆయన విధానాల్ని తెగ పొగిడేస్తూ ఉంటారు. What a, ఇప్పుడు మనం అనొచ్చా what a shift, what a notable shift in political landscape గురు అని. పైగా రెండు వేల తొమ్మిది నుంచి ఈయనే గెలుస్తున్నాడు ఇక్కడ తిరువనంతపురంలో. అలాంటి చోట కార్పొరేషన్ అప్పనంగా బీజేపీకి అప్పచెప్పేశారు. ఇదే what a notable shift, what a amazing victory అంటే దగ్గరుండి మరి మనోడు గెలిపించాడు ఇక్కడ బీజేపీని, మంచి గ్రౌండ్ వర్క్ చేసినట్టున్నాడు అని జోకులు వేలుతున్నాయి. వాస్తవానికి ఇక్కడ ఈ తిరువనంతపురం దాన్ని పక్కన పెడితే మనకి కేరళలో ఆరు మున్సిపల్ కార్పొరేషన్లు, ఎనభై ఆరు మున్సిపాలిటీలు, పద్నాలుగు జిల్లా పరిషత్ స్థానాలకి లోకల్ బాడీ పోల్స్ జరిగినాయి. వీటిలో యూడిఎఫ్ అంటే కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఒక ఫ్రంట్ యాభై నాలుగు మున్సిపాలిటీలు, అంటే చూడండి ఎనభై ఆరులో యాభై నాలుగు అబ్సల్యూట్గా గెలిచేసుకుంది కదా. అలానే యాభై నాలుగు వాళ్ళు గెలిస్తే ఎల్డిఎఫ్ లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఇరవై ఎనిమిది చోట్ల, అంటే ఏంటి యాభై రెండు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు ప్లస్ ఎనిమిది మొత్తం ఎనభై రెండు వీళ్ళు గెలుచుకుంటే ఇంకా నాలుగు మాత్రం బీజేపీ ఇతరులు గెలుచుకున్నారు. అలానే పంచాయతీల్లో అయితే ఐదు వందల నాలుగు పంచాయతీలు గెలుచుకుంది యూడిఎఫ్, ఎల్డిఎఫ్ మూడు వందల నలభై రెండు, మొత్తం కలిపారనుకోండి ఎనిమిది వందల నలభై ఆరు అవుతాయి. ఎనిమిది వందల నలభై ఆరులో అసలు మొత్తం పంచాయతీలు ఎన్నాయా అంటే చాలా ఉన్నాయి. ఆ మొత్తం పంచాయతీల్లో మెజారిటీలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఫ్రంటే గెలిచింది, బీజేపీ అరవై మూడు చోట్ల గెలిచింది. ఇక మున్సిపల్ కార్పొరేషన్లో ఏంటంటే కాంగ్రెస్ కొల్లాం, కొచ్చి, త్రిశూర్, కన్నూరులో కాంగ్రెస్ గెలిచింది. కోజికోడ్ను కూడా తీసేసుకుంది.
సారీ కోజికోడ్లో మాత్రం ఎల్డీఎఫ్. అయితే ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు అని చెప్పేది ఇదే తిరువనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ గెలిచింది. ఈ ఒక్క బీజేపీని గెలిచిన దాన్ని పట్టుకొని what an notable shift, what an amazing results అంటున్నారు. నిజానికి ఇక్కడ కాంగ్రెస్ బాగా పుంజుకుంది, రేపు ఎలక్షన్లో గెలిచినా గెలవచ్చు ఇదే ఊపుతో. అయితే ఇప్పుడు శబరిమల ఆలయంలో దొంగతనం జరిగింది, బంగారు ఆభరణాలు పోయినాయి అంతే. మనకి నేను క్లియర్ కట్గా అబ్జర్వ్ చేస్తున్నాం కదా, దీన్ని మీరు కాదు అనగలరా? ఎక్కడైనా బీజేపీ పాగా వేయాలనుకున్న చోట విపరీతంగా లైంగిక దాడులు ఇలాంటివన్నీ జరుగుతాయి, దాన్ని బాగా ఎత్తి చూపిస్తారు. తర్వాత ఇంకా అశాంతి నెలకొంది, అసలు ఇక్కడ డెవలప్మెంట్ లేదు, మేము వస్తేనే చేస్తామంటారు. ఆ తర్వాత ఇలా హైందత్వం హిందుత్వాన్ని దెబ్బతీస్తున్నారు ఈ పాలకులు, వీళ్ళు అసలు ఏం పట్టించుకోవట్లేదు అంటారు. ఈ ఈ వీటి ఇవి జరుగుతున్న చోట ఆ తర్వాత ఇక మేమే కదా ఇక్కడ డెవలప్మెంట్కి కింగ్లో మేము చేస్తామని బయలుదేరుతారు. మీరు చూడండి, ఏ ఎక్కడైనా సరే సౌత్ కానీ నార్త్ కానీ వెస్ట్ కానీ ఈస్ట్ కానీ ఇదే మోడస్ ఆపరాండి. కాదు అని ఆయన ఎవరైనా అనగలరా? కేరళలో ఇప్పుడు చూడండి, శబరిమల తాలూకు ఆలయంలో బంగారు నగలు పోయినాయి అని చెప్పేసి ఆ పార్టీ ఓ నానాయాగి చేస్తుంటే కేరళ గవర్నమెంట్ చూస్తా ఊరుకుంటుందా? అంటే కేరళ గవర్నమెంట్ శుద్ధ వేస్ట్, ఒడిస్సా గవర్నమెంట్ శుద్ధ వేస్ట్, కర్ణాటక గవర్నమెంట్ శుద్ధ వేస్ట్, తెలంగాణ గవర్నమెంట్ శుద్ధ వేస్ట్, అన్నీ జార్ఖండ్ శుద్ధ వేస్ట్, అన్నీ శుద్ధ వేస్ట్. మేమున్న చోట బెస్ట్. పంజాబ్ శుద్ధ వేస్ట్, ఢిల్లీ శుద్ధ వేస్ట్, అందుకని మమ్మల్ని గెలిపించేశారు. పోనీ దేశం మొత్తం మిమ్మల్ని గెలిపించారనుకోండి, మీరేం ఓడబోస్తున్నారు అని ప్రశ్నిస్తే వాళ్ళ మీద రెండు మూడు ముద్రలు వేసేసి. ఇక్కడ సరే ఈ టాపిక్ శశిథరూర్ వరకు కనుక చూస్తే, శశిథరూర్ గారు పాపం తిరువనంతపురంలో ప్రధానమంత్రి గారు గతంలో వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు నెలల క్రితం తెగ పొగిడేశారు. దాన్ని చూసి కొంతమందికి నిద్రపట్టదా అంటారు మోడీ గారు. అంటే మీరు ఎవరిని కవ్వించదలిచారు? మహా అయితే ఆయన పదవీ కాలం ఇంకెంత ఉంటుంది, ఇంకొక మూడున్నర ఏళ్ళు ఉంటుంది. పార్టీలో తీసేసుకోండి, తీసేసుకొని కేంద్ర మంత్రిని చేసుకోండి, ఈయన కూడా సిగ్గు ఎగ్గు వదిలేసి జాయిన్ అయిపోమనండి. లేకపోతే వ్లాదిమిర్ పుతిన్ పర్యటనకి రష్యా ప్రెసిడెంట్ దానికి ప్రతిపక్ష నేతగా నన్ను కూడా పిలవండి అంటే, లేదు లేదు నేను పిలవనని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించిన శశిథరూర్ని తీసుకెళ్ళేదేంటి? ఇంకొకటి, ఇలా అధిక ప్రాధాన్యం ఇవ్వడం వల్ల బీజేపీలో వాళ్ళకి కూడా కొంతమందికి ఒళ్ళు మండుతుంటుంది. ఈ మధ్య పదవులు రాని వాళ్ళు, పదవులు ఊడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, రవిశంకర్ ప్రసాద్, స్మృతి ఇరానీ అట్లాంటి వాళ్ళందరూ. ఇంకా చెప్పాలంటే ఈయన ఆపరేషన్ సింధూరు అని చెప్పేసి మనం పాకిస్తాన్ మీద దాడి చేసిన టైంలో మేము ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది ఎంపీలందరినీ ఇక దేశంలో ఉంటే గొడవలు చేస్తారు వీళ్ళు అని చెప్పేసి విదేశాలకు పంపించేశారు. అక్కడ వివరించరండి మన భారతదేశం తాలూకు ఈ కంపల్షన్ ఎందుకు చేయాల్సి వచ్చింది దాడి అని. వాటిలో ఒకదానికి శశిథరూర్ గారు బృంద నాయకుడు. అంటే దీన్ని ఎవరు కాదనలేరు కదా, దీన్ని మాస్టర్ స్ట్రోకులు అంటారు రాజకీయాల్లో.
అలా చేసి ఆయన దగ్గర పెట్టేసుకొని ఏదో కాంగ్రెస్ని, అసలు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ చేజేతులారా చేసుకుంటుంది చాలా చోట్ల. మీరు రెండు వేల పద్నాలుగుకి ముందు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా కాంగ్రెస్ పాలన గమనిస్తే నిత్యావసర ధరలని, రోజువారీ వస్తువులని ఆ రేట్లు పెరిగిన ప్రతిసారి ఆందోళన ఉండేది. ఉన్న ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ వెనక్కి తగ్గేది. ఆ ధరలను కాస్త కూస్త తగ్గించడం, గ్యాస్ ధరలు, పెట్రోల్ ధరలు తగ్గించడం ఏదో చేసేది. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్కి వ్యతిరేకంగా అసలు ఎవడన్నా ధర్నాలు కానీ ఏమైనా చేస్తున్నారా? పోనీ చేసినా పట్టించుకుంటున్నారా? Don't care మనస్తత్వాలు కదా, రోడ్డు మీద నిలబెట్టేశారు కదా నోటుబందీ పేరు చెప్పేసి డిమాంటేషన్. అలాంటిది వీళ్ళు వచ్చేసేసి ఆ ఎంపీని ఈ ఎంపీని తీసుకుంటారు అంటే తీసేసుకుంటే, అందుకే రాహుల్ గాంధీ కూడా ఎందుకు ఇప్పుడు నేను మేము సస్పెండ్ చేస్తున్నాం అంటే ఏమంటారు వెంటనే, ఇక్కడ రాహుల్ గాంధీ గారి పెత్తనం ఎక్కువైపోయింది అందుకనే మమ్మల్ని పంపించేశారు, ఆ పార్టీకి ఆయనే బ్యాడ్ అని మాట్లాడేస్తారు, ఆల్రెడీ మాట్లాడిస్తున్నట్టు. అందువల్ల ఆయన కూడా ఏంటంటే లైట్ తీసుకుంటున్నాడు. తిరిగిన నాళ్ళు తిరిగి నువ్వు ఏ పార్టీ గుర్తు మీద గెలిచావు, ఏ పార్టీతో తిరుగుతానంటున్నావు, తిరుగు, ప్రపంచం ముందు దీన్ని ఎవరు ఆడిస్తున్నారు ఆట, ఆడేవాళ్ళకి తెలియదా మాత్రము అని చెప్పేసి కాంగ్రెస్ నుంచి కూడా సెటర్లు వేస్తారు శశిథరూర్ మీద. అయినా ప్రయోజనం ఏముంది, నవ్విపోదురు సిగ్గు నాకేటి అన్నట్టుగా తయారవుతారు కదా పొలిటీషియన్లు. నీకు నిజంగా ఒక పార్టీ తాలూకు ఏమంటారు విధానాలు నచ్చితే వెళ్ళిపోయి జాయిన్ అయ్యి వెళ్ళిపోవటమే. పదవి పట్టుకొని ఏలాడేసి ఉన్న పార్టీకి సుంకం అదే ఏమంటారు సున్నం పెట్టేటట్టు వ్యవహరిస్తే ఎట్లా? మనం ఎంత కళాకారులు అయి ఉండొచ్చు, ఎంత పెద్ద తెలివితేటలు ఉన్నవాళ్ళు కావచ్చు, మేధావులు కావచ్చు. నేను పార్టీకి ఎసెట్ అనుకునే వాళ్ళని పార్టీ ఎప్పుడు భరించలేదు. అందుకనే కాంగ్రెస్ చేజేతులారా చేసుకుంటుంది అని చెప్పేది. సరైన విధానాలు ఉండవు. ఇప్పుడు నేను చెప్పినట్టే అతను చెప్తాడు, మనం చెప్పడం వేరు ఆయన చెప్పడం వేరు కదా. అయితే దీని అంతటికి కూడా నోటబుల్ షిఫ్ట్ ఉందే, ఏది శివలింగం మీద తేలు అన్న వ్యక్తే ఆహా ఓహో అని పొగుడుతున్నాడంటే what a notable shift అని మనం అనాలిగా.